నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో ఆకాశంలో ప్లానెట్లు చేసే వింత వింత ఆ, పరిభ్రమణలు, రకరకాల స్థానాలు మారటము, ఇదంతా చాలా సృష్టి విచిత్రము. అయితే ఈ ప్లా అద్భుతము అంటే ఈ ప్లానెట్లు మారడము, ఆకాశంలో ఇలాంటి అద్భుతం జరగడము మరొక్కసారి మన ముందుకి రాబోతోంది. అంటే ఈ అద్భుతము ఎప్పుడు జరుగుతోంది అంటే గనక జనవరి ఇరవై ఒకటి నుంచి ముప్పై రోజుల పాటు ఈ అద్భుతము ఆకాశంలో మనకి గోచరించబోతోంది అని మనకి జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలియజేస్తున్నారు. అయితే ఏమిటయ్యా ఈ అద్భుతము అంటే కనుక, గ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉండడము, ఒకటి స్థానంలోంచి ఇంకో స్థానంలోకి వెళ్ళడము, కొన్ని కొన్ని ఒకేసారి ఆ ఒకే స్థానంలో తిరుగుతూ ఉండడము, కొన్ని వెనక్కి వెళ్ళి మళ్ళా ముందుకు రావడము, అంటే వక్రగతి చెంది రిట్రోగేట్ అయ్యి మళ్ళా ముందుకు రావడము, ఇలాంటి వింత వింతవన్నీ మనకి ఆకాశంలో ప్రతి క్షణము మనకి జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క గ్రహాలు కలవడం వల్ల, వాటి యొక్క సంయోగం వల్ల రాసులకి, మనుషులకి, దేశానికి కూడా విశేషమైన లాభాలు ఇవ్వడంతో పాటు కొన్ని ఫలితాలు అద్భుతంగా ఉంటాయి, కొన్ని ఫలితాలు ఆశ్చర్యంగా ఉంటాయి అన్నమాట. అయితే ఇప్పుడు మనకి జనవరి ఇరవై ఒకటవ తారీఖున ఎలాంటి అద్భుతం జరగబోతోంది అంటే కనుక, గ్రహాలు సూర్యుడి చుట్టూ తిరుగుతాయి అన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఒకానొక సందర్భంలో ఒక్కొక్కసారి ఈ గ్రహాలన్నీ సరళ రేఖ మీదకి వస్తాయన్నమాట. అంటే ఒకే లైన్లో కొన్ని గ్రహాలు కలుస్తూ ఉంటాయి, కొన్ని ఒకదాని వెనకాల పరిభ్రమణం చేస్తూ ఉంటాయి. అయితే ఈసారి వచ్చింది ఏంటంటే అన్ని సరళ రేఖలో ఆరు గ్రహాలు సూర్యుడికి దగ్గరలో రావడం జరిగిందనమాట. అయితే అవి ఏ ఏ గ్రహాలు వస్తున్నాయి, ఇలాంటి వాటిని ఏమంటాము అంటే ప్లానెట్ కంజంక్షన్ అంటాము. అంటే గ్రహాల సంయోగం అన్నమాట. ఈ గ్లా ఈ ప్లానెట్ కంజంక్షన్ ఏ ఏ గ్రహాల్లో జరుగుతోంది అంటే కనుక సూర్యుడు చంద్రుడితో పాటుగా కుజుడు, గురుడు, సూర్యుడికి రెండు దగ్గరగా ఉండే గ్రహాల విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ రెండిటితో పాటుగా శుక్రుడు, శని కూడా ఒకే లైన్లోకి వస్తున్నారనమాట. అయితే ఈ ఒకే చోటు రావడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశిలో ఉండే అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉంటో ఉండబోతుంది, దీనితో పాటుగా దేశకాలమాన పరిస్థితులు, ఆర్థిక స్థితులు, వ్యక్తిగత స్థితులు ఎలా ఉండబోతున్నాయి అంటే తప్పకుండా రకరకాల మార్పులు జరుగుతూ ఉంటాయి కదా. ఒక చిన్న గ్రహం మారిందంటేనే రకరకాల మార్పులు జరుగుతాయి. అలాంటిది ఆరు గ్రహాలు ఒకేసారి సరళ రేఖ మీదతో వస్తున్నాయి అంటే కనుక విశేషమైన మార్పులు సంభవించబోతున్నాయి. అది ముప్పై రోజుల పాటు అన్నమాట. అయితే ఈ గ్రహాలు ఎట్లాగా పరి పరిభ్రమణం చేస్తాయి, ఈ ఆరు గ్రహాలు పక్క పక్కన ఉండడం వల్ల మనకి ఎలాంటి ప్రభావాన్ని ఇస్తున్నాయి, ఆ ఏ రాశుల వాళ్ళకి ఆ ఎలాంటి ప్రభావాలు వస్తాయి, ఎవరెవరికి కలిసి వస్తుంది, ఎవరెవరికి ఎట్లా ఉండబోతోంది అనే ఉత్సాహం, ఉత్సుకత మనందరికీ ఉంటుంది కదా. అయితే ముందుగా మేషరాశి వారిని కనుక తీసుకున్నట్టయితే, అయితే ఈ ఆరు గ్రహాలు మనకి ఒకే సరళ రేఖలోకి వస్తున్నప్పుడు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ప్రభావితం అవుతారు, ఎలాంటి ప్రభావాలు ఉంటాయి, ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని మనం ఇప్పుడు తప్పనిసరిగా చూసుకుందాం. ఇప్పుడు ఈ జనవరి ఇరవై ఒకటి నుంచి ఫిబ్రవరి ఇరవై ఒకటి వరకు ముప్పై రోజుల పాటు ఇందాక అనుకున్నట్టుగా ఈ ఆరు గ్రహాలు ఒకే సరళ రేఖ మీద ఉండబోతున్నాయి. ఇలా ఉండడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, అన్ని రంగాలలో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది అనే అంశాన్ని, ఎలా ప్రభావితం అవుతారు, ఎలా వారి యొక్క జీవిత గమనం ఉండబోతోంది, శుభ ఫలితాల, మిశ్రమ ఫలితాల, కొంతమందికి చెడు ఫలితాల అనే అంశాన్ని చూడబోతున్నాము. తదుపరి రాశి meena rasi. ఈ రాశిలో ఉండే వారికి ఈ ఆరు గ్రహాల వల్ల ఫిబ్రవరి ఇరవై ఒకటి వరకు, అంటే జనవరి ఇరవై ఒకటి నుంచి ఫిబ్రవరి ఇరవై ఒకటి వరకు అనుకూలమైన పరిస్థితులు కనపట్టలేదు. వివాదాలకు దూరంగా ఉండండి, శాంతియుతంగా పరిహారాలు చేసుకోండి. ఏదైనా సరే మీకు సమస్య వచ్చిందంటే శాంతియుత మార్గం ద్వారానే చేసుకోండి తప్ప ఎక్కడికో వెళ్ళిపోతాను, ఏదేదో చేస్తాను ఇలాంటి బెదిరింపులు చేయడం కానీ, ఇలాంటివి మీ యొక్క టాలెంట్ని చూపించడం కానీ, లేదంటే మీ యొక్క పలుకుబడి బలాన్ని బలగాన్ని చూపించడం కానీ చేసినట్టయితే తద్వారా మీకే ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఫిబ్రవరి ఇరవై ఒకటి వరకు మీరు ఎటువంటి ప్రయత్నాలు చేయకండి. వీలైతే శాంతియుతంగా ఉండండి, లేదా తర్వాత ఏదైనా ప్రయత్నాలు చేసుకున్నట్టయితే కనుక మంచిది అని పండితులు చెప్తున్నారు. కొన్ని ముఖ్యమైన ప్రాజెక్టులు తీసుకోవాలి అని అనుకున్న వాళ్ళు వాయిదా వేసుకోండి. లేదు తప్పనిసరిగా తీసుకోవాలి అని అనుకున్నప్పుడు దాన్ని అంటే ఎలా అంటే మీ యొక్క స్కిల్స్ని ఉపయోగించి కంప్లీట్ చేసే ప్రయత్నం చేసుకోండి. ఉద్యోగస్తులకు ప్రమోషన్ పొందే అవకాశం ఉంది. IT రంగంలో ఉన్న వారికి విశేషమైన కంపెనీలు అంటే హై ఎండ్ ప్యాకేజ్తో మీరు వేరే కంపెనీలు మారడం కానీ, ధన ఆదాయం కానీ విశేషంగా మీకు కనబడుతోంది. ఆ దిశగా ఏవైనా కొత్త ప్రాజెక్టు తీసుకోవాలంటే తీసుకోండి. దీనితో పాటుగా ఉద్యోగాలు మారాలి అని అనుకున్న వాళ్లకు ఇది చాలా చక్కని సమయము, వెంటనే అమలు పరచుకోండి. ఈ నెల రోజుల్లోనూ మంచి ఉద్యోగానికి మారాలన్నా, వేరే స్థలానికి మారాలన్నా, ఏది నిర్ణయం తీసుకోవాలన్నా ఈ ముప్పై రోజుల్లో తీసుకోండి. దీంతో పాటుగా ప్రేమ పెళ్ళి విషయాల్లో అంటే వివాహం కోసం సంబంధించినవి, పెళ్ళిళ్ళ కోసం కానీ, లేదా అంటే సంతానం కోసం కానీ, లేదా ప్రేమ వ్యవహారాలు కానీ ఏవైనా ఉండి ఉంటే కనుక అవి ఇప్పుడు మీకు అంత అనుకూలంగా లేని పరిస్థితి గోచరిస్తోంది. దీని త ఒక నిర్ణయం తీసుకోవాలంటే కనుక మీరు కొంచెం సమయాన్ని వెయిట్ చేయాలి. అంటే ఫిబ్రవరి ఇరవై ఒకటి వరకు మీరు ఆగండి, ఆ తర్వాత ఏదైనా ప్రయత్నం చేయండి. ఇలాగే పారిశ్రామికవేత్తలకు, వాణిజ్యవేత్తలకు పెట్టుబడుల జోలికి వెళ్ళకండి. బ్రాంచీలు విస్తరించాలన్నా, యంత్రాలకు సంబంధించిన పనిముట్లు పెట్టాలన్నా అలాంటి వాటికి జోలికి ఈ ఈ రంగంలో ఉన్న వాళ్ళు వెళ్ళకండి. భాగస్వామ్య ఒప్పందాలు, షేర్ మార్కెట్లో పెట్టడాలు, లేదు అంటే కనుక ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేసేవాళ్ళు, ఇలాగ ఏ ఇదిలో ఉన్నా సరే విదేశాలతో వెళ్ళి ఒప్పందం చేసుకోవాలి, విదేశాలకు వెళ్ళాలి, అలాంటి ప్రయత్నాలు ఏవైనా ఉంటే కనుక వాయిదా వేసుకోండి తప్ప వెంటనే చొరపడి ఆ ప్రయత్నాలు చేయకండి. కలిసి వచ్చే పరిస్థితి గోచరించట్లేదు. దానితో పాటుగా మీరు గతంలో ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఏమైనా తప్పులు చేసి ఉంటే ఆ తప్పుల్ని పునరావృతం కాకుండా చూసుకోండి. మళ్ళా అదే తప్పును అలవాటుగా మార్చుకున్నట్టయితే కనుక నష్టపోయేది మీరే కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే మీరు గతంలో ఎవరినైనా ఇబ్బంది పెట్టినా, లేదా ఎవరినైనా తోలనాడినా, లేదా ఎవరినైనా కించపరిచినా ఇలాంటి పనులు కనుక చేసి ఉంటే దానికి ప్రతిఫలము ఇప్పుడు మీ కుటుంబంలో అనుభవించవలసిన పరిస్థితి గోచరిస్తోంది. భార్యాభర్తలు విడిపోవడం కానీ, కొంతమంది దూరం కావలసి రావడం కానీ, బంధుమిత్రులకు దూరంగా ఉండడం కానీ, పిల్లలకి దూరంగా ఉండడము, ఇలాంటి అంటే కుటుంబ వాతావరణం అంత అన్యోన్యంగా లేని పరిస్థితి, మీ మీద నిందలు పడే పరిస్థితి, ఇలాంటివన్నీ గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ సమయము మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. కుటుంబంలో కూడా తొందరపడి ఎవరిని మాట జారేయకండి. నేనే గొప్ప అన్న అహంకారాన్ని ప్రదర్శించకండి. చాలా ఒద్దికగా వినయంగా, మీరు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా కావచ్చు, ఒద్దికగా వినయంగా ఉండి పని గడుపుకునే ప్రయత్నం చేసినట్టయితే ఈ ఈ అంటే ఇలాంటి ఫలితాలను, ఈ గ్రహాలు ఇచ్చే ఫలితాన్ని తప్పించుకున్న వాళ్ళు అవుతారు. ఇది సమయం ముప్పై రోజులే కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. మరొక విషయం ఏంటంటే రాజకీయ పరంగా ఉన్న వాళ్ళకి అంత అనుకూలంగా లేని సమయం కాబట్టి మీరు ఏది మాట తోలడం కానీ, లేదా అంటే ప్రజల మీద నమ్మకం మీద దెబ్బ కొట్టడం కానీ, ఇలాంటి పనులు ఏమైనా చేసి ఉంటే కనుక ఓవర్ అంటే టోటల్గా మీ మీద నమ్మకాన్ని కోల్పోయే అవకాశం కనబడుతోంది. కొంతమందికి పదవులు ఊడిపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి సంయమనంతో చాకచక్యంతో ఈ ముప్పై రోజులు గడిపించుకోండి. చిత్ర పరిశ్రమలో ఉన్న వారికి చూసినట్టయినా, లేదు అంటే వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకి చూసినట్టయినా కానీ ముందుగా వ్యవసాయదారులకి చెప్పవలసిన ప్రత్యేకమైన సూచన ఏంటంటే, మీకు వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేక క్రిమికీటకాదుల వల్ల నష్టం ఏర్పడబోతోంది. ఆ అధిక నీరు ఎక్కువగా ఉండడం వల్ల, అంటే బై మిస్టేక్ మీరు పొలంలోకి నీరు ఎక్కువగా వదిలేయడం వల్ల, ఏదైనా నీటికి సంబంధించినటువంటి ఒక ప్రక్రియ వల్ల మీ పంట నష్టమయ్యే అవకాశం కనపడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. మీ యొక్క వ్యవసాయ పద్ధతులను మార్చి వ్యవసాయం చేయండి, విశేషమైన లాభాలు కనబడతాయి. ఈ రాశిలో ఉండే వ్యవసాయదారులు కొత్తగా రుణాలు తీసుకోవాలని ప్రయత్నం చేయకండి, ఎందుకంటే అది ఎప్పటికీ తీరలేని రుణంగా ఉండిపోయే అవకాశం ఉంది. పాత రుణాలు తీర్చేసుకుందాం అనుకుంటారా, వెంటనే తీర్చేసుకోండి. తరువాత చిత్ర పరిశ్రమలో వాళ్ళ దగ్గరికి వస్తే కనుక మీకు మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. మీరు ఎఫర్ట్ పెడతారు, కానీ ఆ ఎఫర్ట్కి తగినటువంటి రిజల్ట్ అయితే మీకు వచ్చే పరిస్థితి లేదు. నిర్మాతలు కష్టపడి సినిమా తీస్తారు, లేదా ఒక ఏదో ఏదో మీ ప్రాజెక్టు తీస్తారు, అది కలిసి వచ్చే పరిస్థితి కనపట్టలేదు. ఎక్కువ అమౌంట్ మీరు ప్రొడక్షన్ నిమిత్తంగా పెట్టినట్టయితే అది నష్టపోయే పరిస్థితి గోచరిస్తోంది. దీ తొందరపడి దేని మీద డబ్బుని పెట్టకండి. ఇంకా డైరెక్టర్ల దగ్గరికి వచ్చినట్టయితే కనుక మీకు తీసుకున్న ప్రాజెక్టు తీసుకునేటప్పుడు బాగానే ఉంది అని అనిపిస్తుంది, కానీ మీరు దాన్ని ఎగ్జిక్యూట్ చేసేటప్పుడు మీకు కొన్ని కొన్ని లోపాలు కనిపించే పరిస్థితి. తీరా తీసుకున్నాక దాన్ని వెనక్కి వెళ్ళలేరు, ఉండలేరు, మీరు తప్పనిసరిగా చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తీసుకున్న తర్వాత ఒకటి రెండు రోజులు పరిశీలన చేయండి. ఈ ముప్పై రోజులు ఉంది కాబట్టి మీరు పరిశీలన చేసుకుని వెంటనే దాన్ని ఎగ్జిక్యూట్ చేసేసేయకుండా ఆగి సమయం తీసుకుని ఈ ముప్పై రోజులు దాటిన తరువాత అప్పుడు ప్రయత్నం చేయండి, సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. ఈ రాశిలో ఉండే స్త్రీలు అనారోగ్యం ఉంటుంది, ఆరోగ్యం అంతగా బాగుండదు, కొన్ని కొన్ని ప్రమాదాలు కనబడతాయి. కొన్ని రా రంగాల్లో ఉండే స్త్రీలకు అపవాదు కలిగే అవకాశం గోచరిస్తోంది. తగు జాగ్రత్తలు తీసుకోండి. ఈ రాశిలో ఉండే స్త్రీలు కనుక వివాహ ప్రయత్నం కానీ, లేదు అంటే కనుక ఈ రాశిలో ఉండే స్త్రీలకు సంతానపరంగా ప్రయత్నాలు చేసినా లేదా వివాహం కోసం ప్రయత్నాలు చేసినా అవి ఫలితాన్ని ఇచ్చే సమయం కాదు. కాబట్టి మీరు అటువంటి ప్రయత్నాలు చేయకండి. ఆరోగ్యం పట్ల తప్పనిసరిగా జాగ్రత్త వహించండి. జీర్ణ వ్యవస్థకు సంబంధించి, హృదయం అంటే హార్ట్కి సంబంధించి, తరువాత కిడ్నీలకు సంబంధించిన కొన్ని అనారోగ్య సమస్యలు కావచ్చు, తీవ్రంగా డ్యామేజ్ అయ్యే పరిస్థితి కావచ్చు, హార్ట్ అటాక్లు కావచ్చు, ఇలాంటివి గోచరిస్తున్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి, ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టండి. ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన పరిహారం ఏంటంటే కనుక మీరు నవగ్రహ ఆలయాన్ని సందర్శనం చేయండి. ప్రత్యేకించి స్త్రీలకు చెప్పేది ఏంటంటే రావి చెట్టు మొదట్లో ప్రతి శనివారము తీపి కలిపిన నీరుని కనుక మొదట్లో చెట్టు మొదట్లో పోసి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేసినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఈ రాశిలో ఉండే స్త్రీలకు పురుషులకు కామన్గా చెప్పేది ఏంటంటే నవగ్రహ ఆలయ సందర్శనం చేసుకోండి. శనేశ్వరుడికి సంబంధించి సూర్యుడికి సంబంధించినటువంటి పరిహారాలు తప్పనిసరిగా చేయించుకోండి. నవగ్రహ మంత్రం చదువుకోండి. నవగ్రహాలకు సంబంధించినటువంటి స్తోత్ర పారాయణ చేయించుకోండి. హోమాలు చేసుకోండి. జపాలు, దానాలు మీ యథాశక్తి. అది మేము చేసుకోలేము అని అనుకున్న వాళ్లకు శనేశ్వరుడి యొక్క, రవి యొక్క, ఈ మిగతా గ్రహాల యొక్క గాయత్రి మంత్రం ఉంటుంది. ఆ గాయత్రి మంత్రాన్ని తప్పనిసరిగా ఇరవై ఏడు సార్లు చదివినట్టయితే తత్సమానమైన ఫలితాన్ని పొందే అవకాశం ఈ రాశిలో ఉండేవారికి గోచరిస్తోంది. దానికి తగినట్టుగా చిన్న చిన్న మంచి పనులు కనుక చేసుకున్నట్టయితే సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన గోచార ఫలితాలు, గోచార పరిహారాలు. మీకు మీ వ్యక్తిగత పరిశీలన చేయించుకోవాలి అంటే వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకోవాలి, మీకు ఎలాంటి నష్టాలు ఉండబోతున్నాయి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనే అంశాన్ని తెలుసుకోవాలి అంటే కనుక మీ జ్యోతిష పండితులను కానీ సంప్రదించి జాతక చక్రం ఇచ్చినట్టయితే వారు మీకు మీ పరి అంటే జాతక పరిశీలన చేసి అందులో ఏముంది అనే అంశాన్ని, దానికి తగ్గ పరిహారాల్ని మీకు తెలియజెప్పడం జరుగుతుంది. నమస్తే.